రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. ఎన్ని జరిగిన గాని దడవలేదు రేవంతన్న, గంతకంత ఎత్తుకు ఎదిగాడు. ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియా చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. లేని వాడు అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా. అహమంటూ లేని వాడు అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా. మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్నీ గడ్డ. జై జై మా రేవంతన్న గన్నది మన తెలంగాణ. రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
వరటం కట్టించి పైప్ లైన్ ఇప్పించి మంచినీళ్ళు వేయడం జరిగింది. చేసుకుని చెప్పండి, ఎక్కడికి పోయినా కూడా ఇల్లు ఇవ్వాలంటే మీరే, పింఛన్ ఇవ్వాలంటే మీరే, రోడ్లు వేస్తారంటే మీరే, కరెంట్ లైన్ వేస్తారంటే మీరే. టోటల్ గా కౌన్సిలర్ చేతిలోనే ఉంది ఈ మున్సిపాలిటీ. ఈ మున్సిపాలిటీ ఎస్సీ జనరల్ అయింది. ఎస్సీ జనరల్ నుంచి కూడా చైర్మన్ కూర్చుంటాడు. కాంగ్రెస్ గారు అందరూ చేతులెత్తాలి ఒకసారి. ఎందుకు చెప్తున్నానంటే మనకి 5 సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుంది. మనం పనులు చేసుకోవాలంటే మనం గెలిపించుకోవాలి. ఏ మాత్రం తేడా వచ్చినా మనకి నష్టం జరుగుతుంది. మనం తర్వాత 5 సంవత్సరాలు బాధపడాలి. తెలుసుకోవడానికి మనకు అవకాశం ఉంది. మరి అవతల వాళ్ళకి ఎమ్మెల్యే లేరు, ఎంపీలు లేరు, మంత్రులు లేరు. వాళ్ళకి ఎవరు ఉండాలని వేస్తారు ఓట్లు? వాళ్ళకు నాయకత్వం లేదు, గవర్నమెంట్ లేదు, మరి ఎట్లా వేస్తారు? కాబట్టి ఆ మండలం నుంచి వచ్చిన, మన మున్సిపాలిటీ నుంచి వచ్చిన కార్యకర్తలందరికీ హృదయపూర్వక నమస్కారం చేసుకుంటూ కాంగ్రెస్ గెలిపించుకుంటే మన భవిష్యత్తు.
కేంద్ర మన అభ్యర్థులందరూ కూడా వేదిక మీద ఉన్నారు. మరియు ముఖ్యంగా వేదిక మీద ఉన్న నా అక్క చెల్లెలు, అన్నదమ్ములు అందరికీ కూడా పేరు పేరున శిరస వంచి మీకు అందరికీ కూడా నమస్కారాలన్నా, నమస్కారాలక్క. ముఖ్యంగా ఈ నెల 11వ తారీఖు జరగబోయే మున్సిపాలిటీ ఎన్నికల్లో మన అభ్యర్థుల్ని గెలుపు కోసం ముఖ్యంగా మన మంత్రివర్యులైన తుమ్మల నాగేశ్వరరావు గారు తెలుసు. తుమ్మల నాగేశ్వరరావు గారు మీకు ఈ సత్తుపల్లిని అభివృద్ధి ప్రదాత మన మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు. అదేవిధంగా మీ సీనన్న కూడా మంత్రివర్యులు, ఈ కల్లూరు గడ్డ మీద పుట్టిన మీ బిడ్డ. మరియు ఇదే జిల్లాకు చెందిన భట్టి గారు ఉన్నారు. ఈ జిల్లాకి ముగ్గురు మంత్రులు ఉన్నారు. డెవలప్మెంట్ ఏది చేయాలన్నా కానీ ముగ్గురు భగీరథలు ముగ్గురు ఉన్నారు, మీకు అందరికీ తెలుసు. కాబట్టి మన డెవలప్ కావాలని మట్టా దయానంద రాగమయి గారు మీరందరూ అభ్యర్థిస్తే స్థానిక ఎమ్మెల్యేనైనా ఈ పంచాయతీ వద్దన్నా మరి మున్సిపాలిటీ అయితే మంచి నిధులు వస్తాయి. కల్లూరి అభివృద్ధి జరగాలనంటే మున్సిపాలిటీ కావాలని కోరిక మేరకు ఇటు సీనన్న కానివ్వండి, తుమ్మల గారు కానివ్వండి, భట్టి గారు కూడా సీఎం గారి దగ్గర పట్టుబట్టి ఈ కల్లూరు మున్సిపాలిటీని తెచ్చుకున్న ఘనత మన ముగ్గురు మంత్రులది. కాబట్టి ఈ కల్లూరుని కొత్త మున్సిపాలిటీని రాష్ట్రంలో ఒక ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దే బాధ్యత తీసుకొని మీ సీనన్న కానివ్వండి, తుమ్మల గారు కానివ్వండి, భట్టి గారు కానివ్వండి తీసుకుంటారని మీకు అందరికీ కూడా మనవి చేస్తున్నాను.
సరైన రోడ్లు లేవు. ఇది పంచాయతీగా ఉన్నంత కాలం నిధులు సరిపోక అభివృద్ధి చెందడం లేదని అదే విషయాన్ని వెంటనే మన గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వెంటనే వాళ్ళు కూడా అవునమ్మా కరెక్టే, మనం దీన్ని మున్సిపాలిటీగా చేసుకుంటే ఖచ్చితంగా నిధులు ఎక్కువ వస్తాయి, మనం మన జీవన ప్రమాణాలు మెరుగుపడడానికి కానీ కల్లూరుని మంచిగా సుందరవంతంగా ఆదర్శంగా తీర్చుకోవడానికి ఇదంతా మనకి సాధ్యమవుతుందని చెప్పి వెంటనే అడిగిన వెంటనే 3-4 నెలల్లోనే అది బిల్ పాస్ చేయించి ఈరోజు మున్సిపాలిటీ చేశారు. అందుకని ముఖ్యంగా తుమ్మల గారికి, పొంగులేటి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు అలాగే డ్వాక్రా మహిళలందరికీ కూడా వడ్డీ లేకుండా లోన్లు ఇవ్వడం జరిగింది. ఇలా స్త్రీ టీలు పెట్టడం కానీ, అమ్మ క్యాంటీన్లు పెట్టడం కానీ ఏదైనా సరే మహిళలకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కూడా మన చెన్నూరులో మరి శాంక్షన్ అయింది, అతి త్వరలో అది కూడా కంప్లీట్ అవుతుంది. ఇంకా చూస్తే మరి ఫైర్ స్టేషన్ కూడా ఎప్పటి నుంచో అడుగుతున్నారు, ఫైర్ స్టేషన్ కూడా శాంక్షన్ అయింది, అది కూడా అతి త్వరలోనే మనం ప్రారంభించుకోవడం జరుగుతుంది. అలాగే మన తుమ్మల నాగేశ్వరరావు గారు, సార్ మాకు ఇక్కడ ఆఫీసులన్నీ చాలా శిథిలావస్థలో ఉన్నాయి, ఖచ్చితంగా మీరు దానికి సహకరించి కొత్త ఆఫీస్ కాంప్లెక్స్ మన ఖమ్మంలో ఉన్నట్టు కట్టించాలని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అలాగే మనం వచ్చిన తర్వాత ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఫ్రీ కరెంట్ ఉంది, ఉందా లేదా? ఉందా లేదా? అలాగే మహిళలు ఏమి ఇచ్చిందో ఇప్పుడు మనసాక్షికే తెలుస్తుంది. వాళ్ళు అబద్ధాలు ప్రచారం చేసుకుంటే అది నిజాలు కావు కదా. ప్రతి ఇంటికి చూడండి, 2 నుంచి 3 పథకాలు ఖచ్చితంగా వస్తున్నాయి. సన్నబియ్యం కావచ్చు, ఫ్రీ కరెంట్ కావచ్చు, రేషన్ కావచ్చు, చాలా మందికి ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి, ఇలా ప్రతి ఒక్కటి కూడా. కనుక మీరందరూ దయచేసి ఒకటే కోరుతున్నా నేను, ఇంకా కొత్త పెన్షన్స్ రాబోతున్నాయి, అలాగే రెండో విడత ఇందిరమ్మ ఇల్లు రాబోతున్నాయి. మన కల్లూరు మున్సిపాలిటీకి ఇంకొక 25 కోట్లు వెంటనే శాంక్షన్ చేస్తానని మన పొంగులేటి గారు కూడా చెప్పడం జరిగింది. ఈ 15 కోట్లు కాకుండా ఇంకొక 25 కోట్లు, దాని ద్వారా ఇంకా మనం రోడ్లు, సీసీ డ్రైన్లు ఇవన్నీ కూడా అభివృద్ధి చేసుకోవడం జరుగుతుంది. అలాగే మనం మన నాన్ వెజ్ మార్కెట్ కూడా ఎన్ఎస్పి కెనాల్ దగ్గర కూడా మనం శంకుస్థాపన చేసుకున్నాం. ఇలా ప్రతి ఒక్కటి కూడా మనం వచ్చిన తర్వాత ఇన్ని అభివృద్ధి పనులు చేసుకున్నాం. ఈ అభివృద్ధి పనులు ఇలానే కంటిన్యూ అవ్వాలి, మన కల్లూరు పట్టణం ఇంకా సుందరంగా అవ్వాలి, మన ఆదర్శవంతమైన బెస్ట్ మున్సిపాలిటీగా మన రాష్ట్రంలో కావాలి అంటే మంచిగా మీరందరూ కూడా హస్తం గుర్తుకు ఓటేసి మనకు నిలబడ్డ 20 మంది అభ్యర్థులని మంచి మెజార్టీతో గెలిపించుకొని మున్సిపాలిటీలో మనకి 3 రంగుల జెండా ఎగరేయగలిగితే అభివృద్ధి 100కు 100% సాధ్యమవుతుందని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరి ఒకసారి అలాగే మనకి మహిళలు రాజకీయంగా ముందడుగు వేసినప్పుడే సమాజం అభివృద్ధి చెందుతుందన్న ఉద్దేశంతో ఇవాళ మున్సిపాలిటీకి 50% పైనే మహిళలను కేటాయించడం జరిగింది. మన కల్లూరులో 12 మందిని మహిళలను 20 వార్డుల్లో 12 మంది మహిళలకు కేటాయించడం జరిగింది. కనుక మహిళలందరూ కూడా ఏ విధంగా మహిళనైనా సరే నా మీద నమ్మకం ఉంచి ఎమ్మెల్యే చేశారో అదే విధంగా ఈరోజు మన మహిళలందరినీ కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించి మన సత్తా చాటాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. గట్టిగా రావట్లా. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. Thank you.
కీర్తి ప్రతిష్టలను ఇనుమడింపజేస్తుంది. ఒక డాక్టర్గా వృత్తిని వదులుకొని కాంగ్రెస్ కుటుంబాన్ని నుంచి రాహుల్ గాంధీ గారి యొక్క, రేవంత్ రెడ్డి గారి యొక్క సూచనలతోటి రాగమయి గారిని మీరు ఎన్నుకున్నారు. మేము ఆ రోజు చెప్పాం, సత్తుపల్లి నియోజకవర్గానికి ఒక సంప్రదాయం ఉంది, ఒక సంస్కృతి ఉంది. గొప్ప గొప్ప వాళ్ళు పరిపాలించినటువంటి నియోజకవర్గం ఇది. రాష్ట్ర ముఖ్యమంత్రులను చూసినటువంటి నియోజకవర్గం. దానికి తగ్గట్టుగానే మన అభివృద్ధి, మన వ్యవహార శైలి, మన ప్రజల యొక్క కీర్తి ప్రతిష్టలు పెంచడానికి ఉండాలి అని చెప్పాం. అదే పద్ధతిలో ఆమె గారు వృత్తిని వదులుకొని పిల్లల్ని కూడా ఇక్కడ ఉంటే డిస్టర్బ్ చేస్తారని చెప్పి హాస్టల్లో పెట్టింది. అదృష్టవంతురాలు. ఈ నియోజకవర్గానికి శాసనసభ్యులు అవ్వటం అంటే ఒక గౌరవం. సత్తుపల్లి ఎమ్మెల్యే అంటేనే ఈ రెండు రాష్ట్రాల్లో కూడా చేతులెత్తి నమస్కరిస్తారు. ఆ సంప్రదాయాన్ని కాపాడుతుంది. అందుకని రాగమయి గారికి నా పక్షాన, ప్రభుత్వ పక్షాన, పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చంద్రరావు గారు చెప్పారు, అదేవిధంగా మా సీనన్న చెప్పారు. ఈ యొక్క కల్లూరు పట్టణం 83 కంటే ముందున్నటువంటి కల్లూరు, 83 తర్వాత కల్లూరు, ఏ గ్రామాన్నైనా చూసుకోండి, తూర్పు లోకారం అంటారా, పడమటి లోకారం అంటారా, కప్పల బంధం అంటారా, ఏ ఊరు చూసుకున్నా, యజ్ఞనారాయణపురం అంటారా, ఎన్నవెల్లి అంటారా, మీరు మీకున్నటువంటి కష్టాలు ఆ రోజు నన్ను ఊరూరు తిప్పారు. 30 సంవత్సరాల వయసులోనే నన్ను మీ ప్రతి ఊరు భుజాల మీద ఎక్కించుకొని తిప్పారు. అవన్నీ నా మనసులో పెట్టుకొని, నాకు భగవంతుడు ఎన్టీఆర్ ఇచ్చిన అవకాశాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఊరికి, ఈ కల్లూరు మండలానికి ఏది కావాలంటే అది మీరు అడిగినటువంటి అన్ని పనులను కూడా చేసే భాగ్యం శ్రీరామచంద్రుడు మీరు నాకు కల్పించారు. అందుకని సాగునీటికి కానీ, తాగునీటికి కానీ, రహదారులకు కానీ, మంచికి కానీ, చెడుకు కానీ కల్లూరు మండలం ప్రతి ఎకరానికి సాగు వచ్చేటట్టుగా మీరు ఈ పక్క కెనాల్కి పై భాగానికి వెళ్తే ఆనాడు తినటానికి తిండి లేనటువంటి లక్ష్మీపురం కానీ అనేక గ్రామాలు కరువు అలమటించిపోతుండే. పక్కనే సాగర్ పోతున్నా కూడా మన పొలాలకు నీళ్లు వచ్చేవి కావు. ఎందుకనంటే మెరక భాగంలో ఉన్నాయని చెప్పి బత్తులపల్లి కానీ కప్పలబంధం కానీ అన్ని లిఫ్ట్ ఇరిగేషన్స్ పెట్టి ప్రతి ఎకరానికి నీళ్లు ఇచ్చే అవకాశం వచ్చింది. అదేవిధంగా కెనాల్ మీద ఎక్కడ క్రాస్ వాల్స్ కావాలంటే అక్కడ పూజ్యులు రంగారెడ్డి గారు ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా మెయిన్ కెనాల్ మీద ఎక్కడ అవసరం అవుతే అక్కడికి తీసుకొచ్చి వ్యవహారం చేశాం. ప్రతి పల్లికి తారు రోడ్డు వేసి పెట్టాం. ప్రతి ఇంటికి మంచినీళ్ళు కూడా ఇచ్చాం. ఆ రకంగా అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రంలో కల్లూరు మండలానికి ఒక ప్రత్యేక గుర్తింపును తీసుకొచ్చాం. రాజకీయంగా కూడా ఇది ఖమ్మం డివిజన్లో ఉంటే మనకి సత్తుపల్లి నుంచి ఖమ్మం పోవాలంటే ఇబ్బంది అవుతుందని చెప్పి పట్టుబట్టి కల్లూరుని రెవెన్యూ డివిజన్ చేశామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
అదే రకంగా ఈ మండలానికి ఏ అవకాశం ఉంటే ఆ అవకాశం. ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ స్కూల్ వస్తే ఎంసూరులో పెట్టొచ్చు, సత్తుపల్లిలో పెట్టొచ్చు, తల్లాడలో పెట్టొచ్చు. కానీ కల్లూరు మండలానికి ఉన్నటువంటి ఇంపార్టెన్స్ దృష్టిలో పెట్టుకొని అమ్మ కల్లూరు మండలంలోనే పెట్టండి, మన పిల్లలందరికీ ఉపయోగపడుతుందని చెప్పి ఇంటిగ్రేటెడ్ స్కూల్ 200 కోట్లతోటి ఇక్కడే మనం శాంక్షన్ చేసుకున్నాం. ఫైర్ స్టేషన్ శాంక్షన్ అయింది. జిల్లా కార్యాలయాలన్నీ కూడా మీ కల్లూరుకే వస్తాయి. ఇరిగేషన్ కానీ, ఆర్ఎండ్బి కానీ, రెవెన్యూ కానీ అందరూ అధికారులు అందరూ ఒక మోడల్ రెవెన్యూ డివిజన్ కార్యాలయం కాంప్లెక్స్ కట్టాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి ప్రపోజల్ ఇచ్చారు. తప్పకుండా మనకి ఎన్ఎస్పీ గ్రౌండ్ లో బ్రహ్మాండమైనటువంటి ఖమ్మం కలెక్టరేట్ ఎట్లా ఉందో దాని తాతగా ఉండేటట్టుగా రెవెన్యూ డివిజన్ కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి అభివృద్ధిని గురించి మీరు పెద్దగా ఇబ్బంది పడాల్సిన పని లేదు, కానీ ఎమ్మెల్యే గారి గౌరవం ఉండాలి. మీరు 20 డివిజన్లు 20 వార్డులు గెలిపిస్తే ఆమె గారు మమ్మల్ని ముఖ్యమంత్రిని ఒత్తిడి తీసుకొచ్చి మీరు మిగిలిన పనులు చేసుకునే అవకాశం ఉంటుంది. గ్రామాల వారీ అయిపోయినాయి. వ్యక్తిగతంగా పేదలు ఉంటారు, మధ్యతరగతి ఉంటారు, రైతులు ఉంటారు, మహిళలు ఉంటారు, వాళ్ళు చేసే పనులే మిగిలిపోతాయి. అవి కూడా రేవంత్ రెడ్డి గారు ఈ 2 సంవత్సరాల్లోనే 10 సంవత్సరాలు కార్డు లేకపోతే రేషన్ కార్డు అడిగిన వాళ్ళకి ఇచ్చాం. అదేవిధంగా ఉచిత కరెంట్ అన్నాం 200 యూనిట్లు, ఇప్పుడు సుమారు 4,000 కోట్లు మీ కరెంటు బిల్లు రేవంత్ రెడ్డి గారు కడుతున్నారు. అదేవిధంగా 500 రూపాయలకి గ్యాస్ బండ్ అని చెప్పాం. 52 లక్షల మందికి గ్యాస్ బండ్ 500కే మీ చేతికి అందిస్తున్నాం. అదేవిధంగా ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా పొంగులేటి గారికి ఇప్పుడే 3,500 ఇళ్ళు ఇచ్చారు. ఉగాది తర్వాత మళ్ళీ మీకు 3,500 ఇందిరమ్మ ఇళ్ళు వస్తాయని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. పేదలకు కావాల్సిన సంక్షేమం ఒక పక్క పూర్తి చేసుకుంటూనే ఉచిత బస్సుకి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మహిళా తల్లులకి 2 సంవత్సరాల్లోనే 9,600 కోట్లు కూడా ఈ తల్లులకి ఇవ్వాలని చెప్పి నిర్ణయించాం. అందుకని ఈ రోజున కల్లూరు పట్టణానికి భవిష్యత్తు ఉండాలని మున్సిపాలిటీ చేశాం, రెవెన్యూ డివిజన్ చేశాం. ఈ రహదారిని కూడా 4 లైన్ల రహదారిగా పూర్తి చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని మేము అభ్యర్థిస్తున్నాం. డిపిఆర్కి టెండర్ పిలిచారు. డిపిఆర్ అయిపోయిన తర్వాత గ్రీన్ ఫీల్డ్ హైవే అక్కడ ఉండగానే దీన్ని కూడా 4 లైన్ల రహదారి ఖమ్మం టు అశ్వారావుపేట వరకు చేయాలని చెప్పి పట్టుబడుతున్నాం. దానికి మీరందరూ సహకరిస్తే వచ్చే సంవత్సరం దీన్ని 4 లైన్ల రహదారిగా చేసి అప్పటి వరకు కూడా దాన్ని బ్రహ్మాండంగా మెయింటైన్ చేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటు విద్యాపరంగా, అదేవిధంగా ఆరోగ్యపరంగా, వ్యవసాయ పరంగా, సంక్షేమ పరంగా ముందుకు నడుస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మీరు అండదండలు ఈ మున్సిపాలిటీ ఎన్నికల ద్వారా ఇంకా ఆయన శక్తినిస్తే మిగిలిపోయిన పనులు పూర్తి చేసుకుని 3 సంవత్సరాల టైం ఉంది. మళ్ళీ వాళ్ళ ద్వారా ఎమ్మెల్యే గారు పనిచేసే అవకాశం ఉంటుంది. ఎమ్మెల్యే గారు అడిగితే మేము కాదనే పరిస్థితి ఉండదు. ఒక్క వార్డు ఓడిపోయినా కూడా కల్లూరు పరువు ప్రతిష్టలకు భంగం కలుగుతుంది. కాబట్టి ఇప్పుడు హాల్లో ఉన్న మీరందరూ కూడా ఇప్పటి నుంచి 48 గంటలు కష్టపడండి. 3 సంవత్సరాలు మీకు కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారు అప్పుల్లో ఉన్నటువంటి, బాధల్లో ఉన్నటువంటి, కష్టాల్లో ఉన్న రాష్ట్రాన్ని ఇన్ని వేల కోట్లు, ఉచిత బస్సులు 10,000 కోట్లు, కరెంటు బిల్లుకి 4,000 కోట్లు, గ్యాస్ బండ్కి 3,000 కోట్లు, అదేవిధంగా మిగతా కార్యక్రమాలన్నింటినీ కూడా ఇచ్చుకుంటూనే రైతులకి ప్రతి పంటకి 9,000 కోట్లు అదే సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి మనసు పెట్టి మీ గ్రామానికి మేలు జరిగింది, ఈ ప్రాంతానికి పనులు జరిగినాయి, తుమ్మల గారు చేసింది వాస్తవమే అని అనుకుంటే 20 వార్డులు గెలిపించే బాధ్యత మీది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇంతమంది తలుచుకున్న తర్వాత వేరే రకంగా ఏదైనా జరిగితే మీకు అవమానం. కాబట్టి కల్లూరు అభివృద్ధి మీ చేతిలో ఉంది, భవిష్యత్తు మీ చేతిలో ఉంది. రేపు రాబోయే 10 సంవత్సరాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేసే రేవంత్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు. కాబట్టి అధికార పార్టీకి మీ మున్సిపాలిటీని అప్పచెప్తే మీ యొక్క మున్సిపల్ చైర్మన్ ద్వారా, వార్డు మెంబర్ ద్వారా ప్రతి పనిని మీరు చేయించేటటువంటి అవకాశం వస్తుంది. కాబట్టి ఈనాడు మీరందరూ పట్టుబట్టి 20 వార్డులు గెలిపించాలని చెప్పి ప్రార్థిస్తూ నిలబడ్డటువంటి అభ్యర్థులందరూ కూడా ఇంటింటికి వెళ్ళి, ఇంకా మీకు 48 గంటల సమయం ఉంది, ఇంటింటికి వెళ్ళి వాళ్ళని అభ్యర్థించి ఇప్పుడు దాకా మంచిగా ప్రచారం చేశారు. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా బ్రహ్మాండంగా వచ్చింది. ప్రసాద్ రెడ్డి గారు కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇంకా 1, 2 కొద్దిగా టైట్లో ఉన్నాయని చెప్పారు, వాటిని కూడా చూసుకోమని చెప్తాం. 20 వార్డులు గెలిస్తేనే మీ ప్రతిష్ట అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి ఎమ్మెల్యే గారు పడే కష్టానికి, రేవంత్ రెడ్డి గారు ఇచ్చేటటువంటి వెసులుబాటుకి కల్లూరు మున్సిపాలిటీలో పాల్గొన్న మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ భవిష్యత్తులో మీ అందరి యొక్క ఆదరాభిమానాలతోటి ఈ యొక్క పట్టణం అభివృద్ధి జరగాలని చెప్పి కోరుకుంటూ సెలవు. Thank you. అందరికీ నమస్కారం.
పోరాటాల పొద్దు అయి సాగిన యుద్ధం ఓ, పోరు బిడ్డల కన్నా ఖమ్మం జిల్లా లీడరు ఓ, మూడు రంగుల జెండా కండ్ల కద్దిన వీరునివో, కష్ట జీవుల కంటి పాపై కాసిన యోధునివో, కొండంత బలగాన్ని కూడగట్టుకున్న కారణ జన్ముడివో, పేదోళ్ళ గండై కాంగ్రెస్ జెండై కదిలిన సైన్యానివో, చీకటి గడపల్ల సూర్యునివో, అన్నా తుమ్మల నాగన్నో, పాడి పంటల సేద్యానివో.